7వ వచనం నుండి 6వ వచనాల వరకు
అందరికీ షలోమ్.
రెండు ప్రభా
ప్రార్థన. మహాగణుడు, మహోన్నతుడా,
పరమ తండ్రి, ప్రభా, మనం అనేకమైన కూడా
సర్వశక్తిమంతుడా, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా.
తెరుచుకున్నాడు
ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించగలిగి వాక్యములో మేము బలపరచబడుటకు
ఈ విశ్వాస సత్యము యేసయ్య అద్భుతమైన
మాకు అనుకూల సమయాన్ని అనుగ్రహించి నీ యొక్క వాక్య జ్ఞానమును ధ్యానించే ధన్యతను మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
విస్తారమైన రక్షణ మార్గం
ఈ వాక్యములో బలపరచబడి
ఇది విస్తారమైన రక్షణ
నీ సారూప్యతలోనికి మారగలిగే జ్ఞానము మాకు
దానికి ఎంతో అవసరమైన మరి అంతర్ముఖ ఈ పుస్తకం ద్వారా
నేర్పించుచున్నందులకే మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనలను మా రక్షకుడు, విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి,
ఈ పుస్తకం ప్రేమించ ప్రేమించి కూడా ప్రేమించుకున్నాడు.
ఆమేన్.
మన వాక్యం సెలవిస్తుంది.
యెరూషలేము గుమ్మములు కాలిపోతున్నవి, ప్రాకారపు గోడలు కూలిపోతున్నవి. యెరూషలేము గుమ్మములు కాలిపోతున్నవి, ప్రాకారపు గోడలు కూలిపోతున్నవి. ప్రార్థనాయుధముతో పునరుత్థాన శక్తితో, ప్రార్థనాయుధముతో పునరుత్థాన శక్తితో సిరులు విరులు జీవితాలు నిర్మిద్దాము, సిరులు విరులు జీవితాలు నిర్మిద్దాము. ఓ సోదరా, ఓ సోదరి, యాషువే నిన్ను నన్ను పిలుచుచున్నాడు. నిదురమాను మగత వీడు, కన్ను విప్పి కలియజోడు, కన్ను విప్పి కలియజోడు.
ప్రభా యేసుక్రీస్తు మమ్మల్ని
మొదటి రాజుల గ్రంథము 7వ అధ్యాయాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. 7వ అధ్యాయం 23వ వచనం.
మరి డేవిడ్ యొక్క అనేకమైన
పోత పనితో సముద్రమును హీరాము చేసినట్లుగా మనం ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం.
రాజు మధ్యలో నుండి వరకు దాన్ని
ఈ సముద్రము గుండ్రముగా ఉన్నది.
బిడ్డగా ఉన్నప్పుడు
ఈ గుండ్రముగా ఉన్నటువంటి సముద్రము
అలాగే మనం చేసే మనం పరుచుకుంటున్నప్పుడు, పరిచి పారుతున్నప్పుడు దేవుని
పై అంచున క్రింద, పై అంచున క్రింద చుట్టూ గుబ్బలు కలదై ఉండెను.
క్షమించుకున్నప్పుడు
ఈ గుబ్బలు రెండు వరుసలుగా ఉండెను. ఈ చేసినటువంటి చెక్కబడినటువంటి సముద్రము 12 ఎడ్ల మీద నిలవబడి ఉండినట్లుగా చూస్తూ ఉన్నాం.
కాకుండా ఈ దేవుడు సదాకాలము దేవుడు ఉన్నాడని
ఈ సముద్రము ఉన్నటువంటి నిలువబెట్టినటువంటి ఎడ్లు 12, ఒక మూడేమో ఉత్తరపు దిక్కున చూస్తుండగా, ఒక 3 దక్షిణ దిక్కున చూస్తుండగా, ఇంకొక 3 తూర్పు దిక్కున, ఇంకొక 3 పడమట దిక్కున
యాకోబు తనను ప్రార్థన యాకోబు పేరు ఆయన మరి ఆయన
చూస్తూ ఉన్నట్లుగా ఉన్నాయి.
సమాధుల
అంత మాత్రమే కాదు, 10 ఇత్తడి స్తంభములు చేసినట్లుగా చూస్తూ ఉన్నాం.
బానిసత్వం ప్రధాన వారు
ఈ ఇత్తడి స్తంభములకి పలకలు కూడా ఉన్నాయి.
విశ్వాసం అలాగే is the
ఈ పలకల మీద
ప్రభా, ఎన్ని సమస్యలు సందర్భాలు వచ్చినా కూడా అన్ని విషయాల్లో దేవుని నడిచినప్పుడు
సింహం, ఎడ్లు, కెరూబులను చెక్కినట్లుగా చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, దండలు కూడా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
ఒక మొండితనము ఆశీర్వాదం దేవుని
దండలు కలిగినటువంటి పనిని ఈ హీరాము చేసినట్లుగా చూస్తూ ఉన్నాం.
తమ మనము దానికి
స్తంభమునకు 4 ఇత్తడి చక్రములు, ఇత్తడి ఇరుసులు, 4 దిమ్మెలు ఈ విధముగా చేసినట్లుగా హీరాము
అమూల్యమైన విషయాలలో శరీర సంబంధమైన విషయాన్ని ప్రభా చేసిన ప్రార్థన మీరు
మనము ఈ అధ్యాయంలో మనం గమనించగలం.
ఎంతో గొప్ప కార్యములు
ప్రియమైన సహోదరి సహోదరులారా,
ప్రేమల సంబంధం
అతని పనితనమును, హీరాము యొక్క పనితనమును
ప్రభా,
అదోనై వారి మందిరములో
నాకే పరిశుద్ధ
సొలొమోను వారు ఏ విధముగా ఉపయోగించుకున్నారనే విషయాన్ని మనము చూస్తూ ఉన్నాం.
ఏ విషయంలో మాటలు మాట్లాడిన దేవా,
మనకి కూడా ఏదన్నా ఉన్న తలాంతు ఉంటే ఆ తలాంతుని అదోనై వారు ఏ విధంగా ఉపయోగించుకోవాలో అని మనము ఆశ కలిగి ఉన్నట్లయితే ఆ ఆశను అదోనై వారు తృప్తిపరిచేవారే ఉన్నారు.
ఆరాధించాలి, పరిశుద్ధాత్మ సహవాసం ఉండాలి, డివైన్ అన్ని విషయాలు Financial training, transformation వారు
దావీదుకు ఉన్నది మందిరము కట్టాలని, కానీ ఆ తండ్రి యొక్క ఆశను కుమారుడు తీర్చినట్లుగా మనము ఆయనకు చేసే పనిని ఏ విధంగా చేయాలి, ఎప్పుడు చేయాలనే విషయాన్ని అదోనే వారు నిర్ణయిస్తారు.
పిచ్చరాలు వారిని కోరుకుంటారు. ప్రేమించిన
కాబట్టి మనము ఆ పని చేసేంత వరకు కూడా అందులో ఆ పనిలో నిపుణతను కలిగి, నైపుణ్యాన్ని కలిగి మనము ఉండాలి, వెయిట్ చేయాలనే విషయాన్ని మనము ఇదే మనం జ్ఞాపకం చేస్తున్నాం.
మాట నుంచి సహోదరులను ఈ మాట
ఆమేన్.
హల్లెలూయా.